బట్టల షాప్స్కి ఈ బిజినెస్లోకి రాకముందు మీరు స్విగ్గీ, జొమాటో అండ్ డ్రైవింగ్ చేశారన్నారు.
అవును,
అవి చేయడానికి కారణం ఏంటంటే మీకు ఏమన్నా ఫైనాన్షియల్గా సపోర్ట్ లేకనా, ఏమన్నా ఫైనాన్షియల్గా ఇబ్బంది?
ఫైనాన్షియల్ అన్న.
ఫైనా
నాకు నాకు ఒక సెవెన్ ఇయర్స్ కింద నా లైఫ్ స్టైల్ ఎట్లా ఉండే అంటే అన్న, ఒక two years back Swiggy Zomato చేయడానికి రీజన్ ఏంటంటే బెట్టింగ్ ఆడినా నేను.
ఓ
తెలిసి తెలియక బెట్టింగ్ ఆడినా. ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయింది నా బెట్టింగ్.
ఓకే.
ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు ఐపీఎల్ నడుస్తుంది, ఒక ఫ్రెండ్ థౌసండ్ రూపీస్ పెట్టేస్తాడు. అరే నువ్వు కూడా ఏదో ఒక ఐదు వందలు వస్తుంది అంటే నాకు అసలు క్రికెట్ గురించి నాలెడ్జ్ లేదు, అసలు బ్యాట్ అని ఒక బ్యాట్స్మెన్ కానీ ఒక ప్లేయర్ అని కూడా తెలియదు. మంచి ఎంజాయ్మెంట్ లైఫ్ నాది, చిల్డ్గా మంచి పని చేసుకోవాలి, వచ్చిన పైసలతో ఎంజాయ్ చేయాలి, సినిమాలు షికార్లు, ఇట్లాంటి లైఫ్లో ఒకటేసారి సడన్గా ఒక నై నైట్ నైట్ మూమెంట్, చిన్న మూమెంట్ ఫైవ్ హండ్రెడ్తో స్టార్ట్ అయిన బెట్టింగ్ గేమ్ అది తొమ్మిది లక్షలకి వెళ్ళిపోయింది.
ఓకే. ఓకే. తొమ్మిది లక్షలకు.
తొమ్మిది లక్షలకి వెళ్ళిపోయింది.
వావ్.
ఫైవ్ హండ్రెడ్తో స్టార్ట్ అయింది. ఐదు వందలు గెలిచిన రెండు వేలు అట్లా గెలవడం ఓడిపోవడం గెలవడం ఓడిపోవడం చూస్తూ చూస్తుంటూ అప్పులు అయిపోతున్నాం. తొమ్మిది లక్షలు ఓడిపోయిన దాకా నాకు తెలియదన్న నేను తొమ్మిది లక్షలు ఓడిపోయినా అని.
అయ్యా.
అప్లోడ్ ఫోన్ చేస్తుండు నాకు, ఫోన్ల మీద ఫోన్ చేస్తుండు, ఇంట్రెస్ట్లు అన్ని ఇంట్రెస్ట్లు వేసిన. నాకు సొంత ఇల్లు లేదు, సొంత బండి లేదు, ఓన్గా ఏం లేదు నాకు.
ఓకే.
కానీ నాకు నాగేష్ అంటే పలానా మంచోడు, నమ్మకం ఇస్తాడు తిరిగి అని చెప్పి నేను ఆడుతున్న బెట్టింగ్ వల్ల రోజు రోజుకి ఓడిపోతూనే ఉన్నా.
ఓకే.
ప్రెషర్ ఎక్కువైపోతుంది. లే లేని లేని మాటలన్నీ మాట్లాడేసి ఆమె దగ్గర ఇన్ని, ఈయన దగ్గర ఇన్ని. ఇప్పుడు టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్కి తీసుకున్నాను పైసలు. టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్కి ఒకరి దగ్గర ఫిఫ్టీ థౌసండ్, ఒకరి దగ్గర లక్ష, ఒకరి దగ్గర ఇరవై వేలు, ఒకరి దగ్గర ముప్పై వేలు.
మో
కనిపించలే తొమ్మిది లక్షలు ఎట్లయిందో కూడా కనిపించలే. ఎందుకంటే తీసుకుంటున్నా పొడగొడుతున్నా, తీసుకున్నా పొడగొడుతున్నా, తొమ్మిది లక్షలు అయిపోయింది.
తీసుకున్న బాగుండు అంతే.
తీరా చూస్తే అది తొమ్మిది లక్షలు అయిపోయే వరకు దాని ఇంట్రెస్ట్ సెవెన్ ఇయర్స్ కష్టపడ్డాను. స్విగ్గీ స్విగ్గీలో త్రీ ఇయర్స్ చేసిన, క్యాబ్ డ్రైవింగ్ చేసిన, ఓన్గా కారు కూడా ఉండే, కారు పోయింది లాక్డౌన్లో.
ఓకే.
లాక్డౌన్ తర్వాత స్విగ్గీ చేసిన.
ఓకే.
స్విగ్గీలో ఒక మూడు లక్షలు సంపాదించిన అన్న స్విగ్గీ చేసి.
ఓకే.
ఈ సెవెన్ ఇయర్స్ నా లైఫ్ మొత్తం బెట్టింగ్లో ఓడిపోయిన పైసలకే నాకు వెళ్ళిపోయింది, మైనస్. నా లైఫ్లో సెవెన్ ఇయర్స్ కోల్పోయినా నేను ఒక బెట్టింగ్ వల్ల.
మొత్తం. ఓకే.
ఈ బెట్టింగ్ ఎంత దారుణం అంటే అన్న, దాన్ని వదలలేమన్న అలవాటైందంటే. నేను రోజంతా కష్టపడి నాలుగు వేలు సంపాదిస్తే క్యాబ్లో, ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ రెండు వేలు గేమ్లు వేసి ఆడుతుండే.
ఓ.
అట్లా అయిపోయింది నా మైండ్. అంటే ఇప్పుడు నెలకు వచ్చే వరకు థర్టీ ఫోర్ థౌజండ్ కట్టాలి, ఇంట్రెస్ట్ ఒక పదిహేను వేలు కట్టాలి. నేను ఎంత కష్టపడ్డా వచ్చేది రోజుకి రెండు వేలే.
ఓకే.
అంటే డీజిల్ అన్నీ తీయంగా రెండు వేలే మిగులుతుంది.
అవును.
ఇప్పుడు నేను నెల వచ్చే వరకు థర్టీ థౌజండ్ కట్టాలి, ఎట్టి పరిస్థితుల్లో ఏం చేయాలి?
అవును.
ఈ రెండు వేలు తీసుకొని వేసేస్తే ఇంకేదైనా అవుతుందేమో కట్టేద్దాం అన్న ఆలోచనలో చేసిన పైసలు పోతుండే.
అదే ఆలో ఆశ.
ఆ ఆశ అంటే ఆ టైంకి అర్థం కాదన్న, అది అట్లా ఏపిస్తుంది టెన్షన్.
ఓకే.
ఇప్పుడు ఫోన్ చేసాడు అప్లోడ్, అరే ఇరవై వేలు నా పైసలు కొట్టేరా జల్దీ, నా దగ్గర ఉండే రెండు వేలు, ఈయనకి ఇరవై వేలు ఎడికెళ్ళి కొట్టాలి.
అవును.
ఈ రెండు వేలు వేసి ఇరవై వేలు అయినాయి అనుకో, ఇరవై వేలు కట్టేద్దాం.
అవును.
ఆ రెండు ఆ ఇరవై వేల కోసం రెండు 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 వేలు నలభై వేలు కూడా కొట్టుకుంటుండే, డబల్ కూడా కొట్టుకుంటే, కానీ ఆయనకి ఇరవై వేలు ఇవ్వకపోతుండే.
డబల్ ఆ నల్ ఆ నలభై వేల కొంత ఆయనకి ఇచ్చిన అప్పన్న తెగుతుంది.
అప్పు అనేది కానీ నా మైండ్ సెట్ అలా ఆలోచించేది.
అవును.
ఇప్పుడు ఎవరికైనా పైసలు ఇవ్వాలంటే ఉన్న పైసలు సగం పోతుందని కాదు, ఉన్న దాంతో ఇంకోటి ఏదైనా చేద్దాం, చేసి మొత్తం ఇచ్చేద్దాం.
ఓకే.
ఆ ఆలోచనలో మొత్తం మైనస్ అయిపోయింది, నా లైఫ్ అంతా పోయింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేనా సెవెన్ ఇయర్స్ నా లైఫ్లో కోల్పోతా అని చెప్పి. అంటే మంచి ఎంజాయ్మెంట్ ఉన్న లైఫ్ ఒక ఫైవ్ హండ్రెడ్ అనే బెట్టింగ్ స్టార్ట్ అయినాక లైఫ్ అంతా నాశనం అయింది. కానీ ఒకటే ఫిక్స్ అయినా, నాకు సర్కిల్ ఉంది, ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నారు, ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, ఇంత అప్పు అయిపోయినావు ఏం కాదురా భయ్ ముంచే, ఎవడేం చేస్తాడు చూసుకుందాం, మనం మాట్లాడదాం తీ.
అంతే.
ఆడ నన్ను నమ్మిచ్చిరన్న ఒక్కొక్కడు పైసలు, నాకు ఏం లేకున్నా నా ఏజెంట్ మాట మంచి ఇస్తాడు, ఎక్కడో ఈరోజు కాకపోతే రేపు ఇస్తాడు అని చెప్పి అంతమంది నన్ను నమ్మించి. ఎందుకంటే పైసలు ఎవరు కుత్తారా అన్న, ప్రతి ఒక్కడు కష్టపడ్డారు పైసలే అవి.
అవును.
ఆడు ఏం చేసిన, ఎందుకంటే మనల్ని నమ్మి ఒకడు పైసలు ఇచ్చేయండు అని మనం తిరిగి రిటర్న్ ఇవ్వాలి. ఈరోజు నీ దగ్గర పైసలు లేవు, కొంచెం లేట్ అవుతుంది, తిట్టుకుంటాడు, కానీ నువ్వు ఇచ్చినోడు హ్యాపీగా ఫీల్ అవుతాడు.
అవును. అంతే. అవును.
ఆ పైసల్లో ఏదైతే ఇచ్చిరో నాకు, ఆ పైసల కోసం నేను సెవెన్ ఇయర్స్ కష్టపడ్డానా. సెవెన్ ఇయర్స్లో నేను ఇంట్రెస్ట్ కట్టింది నాలుగు లక్షల యాభై వేలు కట్టినా, తొమ్మిది లక్షలకి.
Four and half lakhs. బా.
నేను ఓడిపోయింది తొమ్మిది లక్షలే, ఇంట్రెస్ట్ కట్టాలి ప్లస్ అస్సలు కట్టాలి.
అవును.
వీటిని బ్యాలెన్స్ చేసి కూడా రావడానికి నాకు సెవెన్ ఇయర్స్ పట్టింది.
Seven years.
Seven years. ఇందులో ట్విస్ట్ ఏంటంటే అన్న, నా ఒక పిల్లాడు సాయి తేజ అని చెప్పి ఫతేనగర్లోనే ఉంటాడు.
ఓకే.
ఆ పిల్లాడు ఇచ్చిన లైఫ్ అన్న నాకు, లేకుంటే ఆ అప్పులు ఉన్న సిచ్యువేషన్కి పీక్ స్టేజ్కి వచ్చింది ఒకసారి నాకు. పీక్ స్టేజ్ ఎట్లాంటిగా సూసైడా ఏందో అర్థం కాలేదు, మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఇంటికాడికి వస్తారు అప్పులోళ్ళు, ఇంటికాడికి వచ్చి ఇంటికాడ మమ్మీ డాడీని అడగడము, వాళ్ళకి వీళ్ళకి ఏంది నాగేష్ ఇంకా పైసలు ఇస్తలేడు, ఇంత నాకున్న పేరు కూడా మొత్తం స్ప్రెడ్ చేసి నాగేష్ ఇట్లా బెట్టింగ్లో అని చెప్పి చాలా స్ప్రెడ్ చేస్తారు.
అవును. అవును. నెగటివిటీ.
ఇక ఆ టైంలో ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇక నైట్ నైట్ మొత్తం బ్లాక్ అయిపోయింది. ఒకడొక వ్యక్తి ఉన్నాడు నన్ను నమ్మేటోడు, ఆ నాకన్నా చిన్నోడు ఏజ్లా, ఆ నాకన్నా ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ చిన్నోడే ఉండొచ్చు, నాకన్నా చిన్నోడు అని దగ్గర పోయినాను.
ఓకే.
పోయి అరే నా సాయితేజ నా పరిస్థితి ఇట్లుందిరా, నాకేం చేయాలో అర్థమవుతలే, నాకు సూసైడ్ తప్ప ఇంకోటి కనిపిస్తలేదు కళ్ళ ముంగట, ఎందుకంటే నాకు అప్పులు పీక్ స్టేజ్కి అయిపోయినాయి, నాకు పర్సనల్గా ప్రాబ్లమ్స్ లేవు, ఏం లేవు, వాళ్ళు ఉన్న పెట్టే ప్రెజర్ వల్ల నేను చేసే పని కూడా చేయలేకపోతున్నా.
ఓ. ఓకే.
నేను కష్టపడి కట్టాలని నాకు ఉంది, అలా ప్రెజర్ అట్లా అయిపోయింది. ఏం చేస్తాం ఇంకా ప్రెజర్కి, ఇట్లా కాదని చెప్పి ఒకసారి ఇన్ని ట్రై చేద్దాం, అడుగుదాం, నన్ను నమ్మే మనిషి ఒకడు మనసులో ఉండిపోయింది.
ఓకే.
ఆయన దగ్గర పోయినా నైట్ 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 రెండు గంటలకు పోయి నా సిచ్యువేషన్ ఇట్లుంది బేటా, ఏం చేయాలో అర్థమవుతలే, ఏం చేద్దామంటావు అంటే, అన్న నీ టాలెంట్ వేరు, నువ్వు వేరు, ఎందుకు ఇట్లా అయిపోయినావు, ఎందుకు అది ఆడినావు, ఆడకన్నా అని చెప్పి నాకు ఒక టూ డేస్ టైం ఇచ్చినాను. టూ డేస్ టైం ఇచ్చి నేను ఎవరెవరికైతే ఇంట్రెస్ట్లు కట్టాలో, ఫస్ట్ ఇంట్రెస్ట్లు ఎవరెవరికైతే కట్టాలో వాళ్ళందరికీ ఇంట్రెస్ట్లు కట్టి, ఆ నాకన్నా చిన్నోడు అయి ఉండి నాకు హెల్ప్ చేసి, నేను ఇంకా లైఫ్లో మర్చిపోయిన పర్సన్ ఎవరికైనా రుణపడి ఉండంటే ఆ ఒక్కనికే.
అంటే అంత చిన్న ఏజ్లో ఆడు నా అప్పు క్లే నాకు హెల్ప్ చేసి కొంచెం మనీ ఇచ్చి నాకున్న ప్రెజర్ని తీసి నాకు మంచి రూట్ చూపించాడు.
హెల్ప్ చేయడు.
అన్న నువ్వు ఇక్కడికి ఆపేసేయి, ఇప్పుడు కూడా నువ్వు ఆవట్లే అంటే నీ లైఫ్ మొత్తం వేస్ట్, నిన్ను నమ్ముకొని మమ్మీ డాడీ ఉన్నారు, చాలామంది ఉంటారు, నీకు మంచి పేరు ఉంది, అది కాపాడుకో, ఎందుకు ఇది చేస్తావు అని చెప్పి నాకు ఆడ ఒక మంచి లైఫ్ ఇచ్చింది.
ఉమ్. అవును. ఉమ్.
ఆ ఈరోజు దినం నేను ఇక్కడ ఉన్నా అంటే ఆన్ వల్లనే.
ఉమ్. ఉమ్.
ఈ రోజు దినం ఈ ప్లేస్లో ఉన్నా అంటే ఆడ లేకపోతే లేననుకో ఇక, ఎందుకంటే ఆ రోజు నైట్ జరిగిన సిచ్యువేషన్ అలాంటిది.
ఓకే.
ఆ ప్రెజర్లకి ఆయనకి ఇక మర్చిపోలేను లైఫ్లో.
ఉమ్.